ఓం నమః శివాయ. ఈరోజు 40వ రోజు రుద్రాక్ష ధారణ మహిమ, దాని వివిధ భేదముల వర్ణన నిన్నటి భాగమునకు కొనసాగింపుగా శివుడు పార్వతీదేవికి రుద్రాక్ష ధారణ మహిమను వివరిస్తూ ఉన్నాడు. పార్వతి, రుద్రాక్షలు అనేక విధములుగా చెప్పబడినవి. నేను వాటిని భేదములను వర్ణించదను. ఆ భేదములు భోగములను మోక్షమును ప్రదానము చేయును. నీకు ఉత్తమమైన భక్తిభావముతో దానిని పరిచయము చేసెదను వినుము. ఏకముఖ రుద్రాక్ష సాక్షాత్తు శివస్వరూపము. అది భోగములు మోక్షరూపమైన ఫలమునసగును. రుద్రాక్ష పూజింపబడిన చోటు నుండి లక్ష్మీదేవి దూరముగా తొలగిపోదు. ఆ స్థలమునందలి ఉపద్రవములన్నయు నష్టమగును. అచ్చటనున్న వారి కోరికలన్నయు ఫలించును. ద్విముఖ రుద్రాక్ష దేవదేవేశ్వరుడుగా చెప్పబడను. అది సకల కోరికలను నెరవేర్చి చక్కని ఫలములను నొసగును. త్రిముఖ రుద్రాక్ష ఎల్లప్పుడూ సాక్షాత్తు సాధన ఫలమునిచ్చును. దాని ప్రభావం వలన సకల విద్యలు హస్తగతములగును. చతుర్ముఖ రుద్రాక్ష సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపము. దానిని దర్శించి స్పృశించుట చేత శీఘ్రముగా ధర్మ, అర్థ, కామ, మోక్ష పురుషార్థములు లభించును. పంచముఖ రుద్రాక్ష సాక్షాత్తు కాలాగ్ని రుద్రరూపమగును. అది సకలమును ప్రసాదించుటకు సమర్థమగును. అందరికి ముక్తి నొసగునది, సకల మనోరథములను నెరవేర్చునది అగును. పంచముఖ రుద్రాక్ష సకల పాపములను దూరము చేయును. షణ్ముఖ రుద్రాక్ష కార్తికేయ స్వరూపము. దానిని దక్షిణహస్తమునందు ధరించిన వాడు బ్రహ్మహత్యాది దోషముల నుండి ముక్తుడగును. ఇందులో సందేహము లేదు. మహేశ్వరి, 7 ముఖములు గల రుద్రాక్ష అనంగ స్వరూపము. అది అనంగనామముతోనే ప్రసిద్ధము. దేవేశ్వరి, దానిని ధరించినచో దరిద్రుడు కూడా ఐశ్వర్యవంతుడగును. 8 ముఖములు గల రుద్రాక్ష అష్టమూర్తియగు భైరవ స్వరూపము. దానిని ధరించిన వాడు పూర్ణాయుష్కుడగును. మరణానంతరము శూలమును ధరించిన శంకరుడగును. 9 ముఖములు గల రుద్రాక్ష భైరవుడు మరియు కపిలముని యొక్క ప్రతీక అని భావించబడును. లేక 9 రూపములు ధరించిన మహేశ్వరి దుర్గా, దాని అధిష్టాత్రి దేవిగా తలంచబడును. భక్తి పరాయణుడగు మానవుడు తన ఎడమ చేతి యందు నవముఖ రుద్రాక్ష ధరించినచో అతడు నిశ్చితముగా నావలే సర్వేశ్వరుడగును. ఇందులో సందేహము లేదు. మహేశ్వరి, 10 ముఖముల రుద్రాక్ష సాక్షాత్తు భగవంతుడగు విష్ణువు యొక్క రూపము. దేవేశ్వరి, దానిని ధరించినచో సకల కోరికలు సిద్ధించును. పరమేశ్వరి, ఏకాదశ ముఖ రుద్రాక్ష రుద్రరూపము. దానిని ధరించుటచే మానవుడు సర్వత్రా విజయుడగును. ద్వాదశముఖ రుద్రాక్షను కేశాగ్ర భాగమునందు ధరించవలెను. దానిని ధరించుట చేత ద్వాదశాదిత్యులు మస్తకమున విరాజిల్లుచున్నట్లు దేదీప్యమానుడగును. 13 ముఖములు గల రుద్రాక్ష విశ్వే దేవతల స్వరూపమగును. దానిని ధరించిన మానవుడు తన సకలాభీష్టిని పొందును. సౌభాగ్య మంగళములు అతనికి చేకూరును. 14 ముఖముల రుద్రాక్ష పరమశివ స్వరూపము. దానిని భక్తితో తలయందు ధరించవలెను. దీని వలన సకల పాపములు నశించును. గిరిరాజకుమారి, ఈ విధముగా ముఖముల భేదముతో రుద్రాక్షలు 14 రూపములుగా విభజింపబడినవి. ఆ రుద్రాక్షలు ధరించినప్పుడు పఠించవలసిన మంత్రములు ఇప్పుడు ప్రసన్నరాలవై వినుము.
ఓం హ్రీం నమః ఓం నమః ఓం క్లీం నమః ఓం హ్రీం నమః ఓం హ్రీం నమః ఓం హ్రీం హుం నమః ఓం హుం నమః ఓం హుం నమః ఓం హ్రీం హుం నమః ఓం హ్రీం నమః ఓం హ్రీం హుం నమః ఓం కౌం రౌం నమః ఓం హ్రీం నమః ఓం నమః. ఈ 14 మంత్రముల ద్వారా క్రమముగా 1 నుండి 14 ముఖములు గల రుద్రాక్షలను ధరించి విధానము కలదు. నిద్ర అలసత్వములను వదిలి శ్రద్ధాభక్తులతో సంపన్నుడవై సకల మనోరథ సిద్ధి కొరకు మంత్రములను పఠించుచు ఆ రుద్రాక్షలను ధరించవలెను. రుద్రాక్షమాలను ధరించిన వారిని చూచి భూత ప్రేత పిశాచ ఢాకిని శాకిని ద్రోహములను తలపెట్టు రాక్షసాదులు అందరూ దూరముగా పరిగిడిపోయెదరు. కృత్రిమ అభిచారాది ప్రయోగములన్నీను రుద్రాక్షను చూచి దూరముగా జారుకొనును. పార్వతి, రుద్రాక్షమాలను ధరించిన పురుషులను చూచి నేను శివుడను, భగవంతుడగు విష్ణువు, దుర్గాదేవి, గణేశుడు, సూర్యుడు అట్లే అన్య దేవతలు కూడా ప్రసన్నులగుదురు. మహేశ్వరి, ఇట్లు రుద్రాక్ష మహిమను తెలుసుకుని ధర్మమును వృద్ధి చేయుటకు భక్తిపూర్వకముగా మంత్రముల ద్వారా విధిపూర్వకంగా దానిని ధరించవలెను. మునీంద్రులారా, భగవంతుడు పరమశివుడు పార్వతీదేవితో చెప్పిన దానిని అంతయును మీ ప్రశ్నకు అనుగుణముగా మీకు తెలిపితిని. నేను మీ సమక్షమున ఈ విద్యేశ్వర సంహితను వర్ణించితిని. ఈ సంహిత సకల సిద్ధులను ఒసగును. భగవంతుడగు శివుని ఆదేశానుసారము నిత్యమోక్షమును ప్రసాదించును. విద్యేశ్వర సంహిత సంపూర్ణము. ఓం నమః శివాయ.